మూడుముళ్ల బంధం episode nine nought nine. Hello friends, story ప్రతి ఒక్కరు తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వైష్ణవి రూమ్లోకి వెళ్ళిన తర్వాత రూమ్ డోర్ లాక్ చేస్తుంది. అలాగే ప్రాణం లేని బొమ్మలాగా ముందుకు నడుస్తూ అక్కడే ఫ్లోర్పై మోకాళ్ళపై కూర్చుని పోతుంది. తన కంట్లో కన్నీళ్లు ఏకదాటిగా వస్తూనే ఉంటాయి. తన గతం మొత్తం తన కళ్ళ ముందు మెదలగానే తన తండ్రి తన ప్రతి కదలికని తెలుసుకున్నారని, తను చేస్తున్న ప్రతి పనిని ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేస్తూనే ఉన్నారన్న ఊహ కూడా తనకి చాలా కష్టంగా ఉంది. చాలా కష్టంగా ఉంది డాడీ, నా వల్ల కావడం లేదు. మీకు అంత తెలిసి కూడా ఒక్క మాట నాతో ఒక్క మాట కూడా అనకపోవడం నాకు మీపై చాలా కోపంగా ఉంది. ఎందుకు డాడీ, మీకు విరాస్ గురించి పూర్తిగా తెలిసినప్పుడు ఒక్క మాట నాతో ఎందుకు చెప్పలేకపోయారు? ఎందుకు నన్ను విరాస్ గురించి అడగలేదు? మీరు విరాస్తో మాట్లాడలేదు ఎందుకంటే నిజం తెలిసిన దగ్గర నుంచి తను బాధపడతాడని మీరు అనుకున్నారు కాబట్టి. కనీసం మీ కూతురుతో అయినా మీకు మాట్లాడాలని అనిపించలేదా? విరాస్ గురించి పూర్తిగా నిజం తెలుసుకున్నారు, తన బాల్యం గురించి కూడా తెలుసుకున్నారు. అదంతా నాకు చెప్పాలని మీకు అనిపించలేదా? ఈరోజు తన బాల్యం గురించి తన గురించి పూర్తిగా చెబితే నేను తనని అపార్థం చేసుకునే దానినే కాదు. ఎందుకు డాడీ, ఇప్పటికీ నేను చేసిన తప్పుకి ప్రతిక్షణం బాధపడుతూనే ఉన్నాను. ఆ విషయం ఎవరికీ తెలియదు. ఇప్పుడు జీవితంలో నన్ను ఇంకా బాధపడేటట్టు చేశారు కదా డాడీ. ఆ టైంలో మీకు ఇచ్చిన మాటని కూడా మర్చిపోయాను. నిజంగా పిచ్చిదానిలాగా ప్రవర్తించాను కదా. ఎందుకు డాడీ నన్ను ఇంత మోసం చేశారు? నా కళ్ళల్లో విరాస్పై మీకు ప్రేమ కనిపించింది అని చెప్పారు. విరాస్ లేకుండా నేను ఉండలేను అని మీరు అంతలా నమ్మినప్పుడు, నేను విరాస్పై కోపంగా ఉన్నాను అని కనిపెట్టినప్పుడు విరాస్ని నేను అపార్థం చేసుకుంటానని ఎందుకు ఊహించుకోలేకపోయారు? అందుకేనా ముందుగానే నా దగ్గర విరాస్ని పెళ్లి చేసుకునేటట్టు మాట తీసుకున్నారు. చివరికి నన్ను ఒక పిచ్చిదాన్ని చేసేశారు కదా అందరూ కూడా. మీకు నిజం తెలిసినా ఎవరికి ఒక్క మాట కూడా చెప్పలేదు. ఆ రోజే చెప్తే మిమ్మల్ని చంపుతానని, నన్ను కావాలని బెదిరిస్తున్నాడని తెలిసిపోయేది. అందరూ కలిసి పిచ్చిదాన్ని చేసేశారు కదా అని వైష్ణవి అలాగే తన చేతులతో తన తలని గట్టిగా పట్టుకుంటుంది. ఆ రామ్మూర్తి ఫోన్ చేసినప్పుడు వాడితో నా అల్లుడు అని అంత గొప్పగా చెప్పారు. సొంత కూతురుతో చెప్పడానికి ఎందుకు అంతలా ఆలోచించారు? ప్రతిక్షణం మీకిచ్చిన మాట నన్ను వేధిస్తూనే ఉంది. ఇప్పుడు జీవితాంతం ఈ గిల్టీనెస్ని నేను భరించాల్సిందే కదా.
మీరు ఆ టైంలో ఎందుకు నా దగ్గర మాట తీసుకుంటున్నారో అర్థం కాలేదు. బహుశా ఆ టైంలో తెలిసి ఉంటే కథ వేరేలాగా ఉండేదేమో. ఆ రామ్మూర్తి గురించి ఒక్క మాట విరాస్కి చెప్పినా వాడు చచ్చిపోయి చాలా కాలం అయ్యుండేది. మీరు అమ్మ సేఫ్గా ఉండేవాళ్ళు. మన కుటుంబాన్ని మొత్తం చిన్నాభిన్నం చేసేశాడు ఆ రామ్మూర్తి. ఈ బాధని నేను భరించలేకపోతున్నాను డాడీ. మీపై చాలా అంటే చాలా కోపంగా ఉంది. మీకు విరాస్ గురించి అన్నీ తెలుసు, అన్నీ తెలుసుకున్నారు, అన్నీ దాచి నన్ను విరాస్కిచ్చి పెళ్లి చేయాలని అనుకున్నారు. ఇన్ని తెలిసిన మీరు మీ కూతురి దగ్గర విరాస్ బాల్యాన్ని దాచి తను ఎందుకు డాన్గా మారాడో చెప్పకుండా మీ కూతుర్ని మోసం చేస్తున్నారని ఎందుకు తెలుసుకోలేకపోయారు? ఆ క్షణమే మీకు ఆ ఫీలింగ్ వచ్చి ఉంటే నాకు నిజాన్ని చెప్పేవారు. I hate you daddy, I hate you అని వైష్ణవి అలాగే రూమ్లో కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. విరాస్ రూమ్లోకి వెళ్ళిన తర్వాత డోర్ లాక్ చేసి అలాగే నడుస్తూ వెళ్ళి సోఫాలో కూర్చుంటాడు. తనకిప్పుడు జరిగిందంతా ఒక కలలాగా అనిపిస్తుంది. తన కలలో కూడా ఊహించని విధంగా తన జీవితంలో జరిగింది అని విరాస్కి అర్థమవుతుంటే అలాగే సోఫా వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటాడు. తన ఆలోచనలన్నీ తనకి వైష్ణవికి మ్యారేజ్ జరిగే వారం ముందు రోజులకి వెళ్ళిపోతాయి. ఆ రోజు విరాస్ హాల్లో కూర్చుని ఉండగా సూర్యగారు విరాస్ పక్కకొచ్చి కూర్చుంటారు. విరాస్ భుజం చుట్టూ సూర్యగారు చేతిని వేయగానే విరాస్ చిన్నగా నవ్వుతూ చెప్పండి మావయ్య అని అనగానే ఏమీ లేదు విరాస్ అని సూర్యగారు కొన్ని క్షణాలు విరాస్ని చూసి, నీకొక విషయం తెలుసా విరాస్, ప్రతి మనిషి పుట్టగానే గొప్ప స్థాయికి చేరుకోడు. అతను గొప్ప స్థాయికి చేరుకున్నాడంటే అతని వెనుక ఎంత కష్టముందో ఎవరికీ తెలియదు. ఒక వ్యక్తి ఉన్నత స్థాయికి చేరుకున్నా కూడా అతను తన జీవితంలో ఎన్నో వడిదుడుకుల్ని ఎదుర్కొని వచ్చి ఉన్నత శిఖరానికి చేరుకుంటాడు. ఒక్కొక్కరి జీవితం అనేది ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఒకరి జీవితం పుట్టిన దగ్గర నుండి పూలవనంలాగా ఉంటే మరొకరి జీవితం పుట్టిన దగ్గర నుండి ముళ్ళులాగా ప్రతిక్షణం గుచ్చుతూనే ఉంటుంది. కానీ మనిషి బ్రతకాలి కాబట్టి అన్నింటినీ దాటుకుని తనకంటూ సమాజంలో ఒక స్థానాన్ని ఏర్పరచుకుంటాడు. అందరి తలరత ఒకేలాగా ఉండదు కదా. అందుకే ఏది జరిగినా మన మంచికే అని అనుకోవాలి అని సూర్యగారు చెప్తుంటే విరాస్కి ఏమీ అర్థం కాదు. మావయ్య ఇదంతా అని విరాస్ చిన్నగా అంటుంటే నీతో చెప్పాలని అనిపించింది విరాస్, అందుకే చెప్పాను. నా అల్లుడు ఎప్పుడూ కూడా నా కళ్ళకి గొప్ప స్థాయిలోనే ఉన్నట్టు అనిపిస్తుంది. తనకి అన్నీ తెలుసు, సమాజంలో ఎలా ఉండాలో తెలుసు, ఎలా బ్రతకాలో తెలుసు. ఈ ప్రపంచంలో నీకు ఎవరు ఎదురు తిరిగినా కూడా ఈ మావయ్య సపోర్టు ఎప్పుడూ ఉంటుంది అని సూర్యగారు విరాస్ని ఒక క్షణం హగ్ చేసుకుని, నీపై నాకు పూర్తి నమ్మకం ఉంది.
నా కూతురి చేతిని ఎప్పటికీ వదిలిపెట్టవు అని. ఇంకొక వారం రోజుల్లో నీకు వైషుకి పెళ్లి కదా, పెళ్లి జరిగిన తర్వాత అప్పుడు మనం కూర్చుని తీరిగ్గా మాట్లాడుకుందాం సరేనా అని సూర్యగారు నవ్వగానే విరాస్ అప్పటికే సూర్యగారి మాటలు ఏమీ అర్థం కాక అలాగే అని తన తలని అటు ఇటు తిప్పుతాడు. గుడ్ అని చెప్పి సూర్యగారు అక్కడి నుండి వెళ్ళిపోతారు. విరాస్కి అవన్నీ తలుచుకుంటుంటే తన కంట్లో కన్నీళ్లు ఏకదాటిగా వస్తూనే ఉంటాయి. ఆ రోజు మీరు జీవితం గురించి ఎందుకు మాట్లాడారో అర్థం కాలేదు, కానీ ఇప్పుడు అర్థమైంది. ఆ రోజు నా బాల్యం గురించి మీకు నిజం తెలిసింది. అందుకే ప్రతి ఒక్కరి జీవితం పూలబాట కాదు అని, పుట్టుకతో ప్రతి ఒక్కరూ గోల్డెన్ స్పూన్తో పుట్టరు అని నాతో ఎంతో బాగా మాట్లాడారు. కానీ మీ మాటల్లో ఉన్న అర్థాన్ని నేను తెలుసుకోలేకపోయాను. నా చిన్నప్పటి నుండి నేను ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నాను అని, ఈ ప్రపంచంలో ఒకవేళ నేను చేసినవి బయటకు వచ్చినా కూడా మీ సపోర్టు ఎప్పుడూ నాకు ఉంటుందని చెప్పారు కదా మావయ్య. కానీ అవన్నీ అర్థం చేసుకోలేని పిచ్చివాడిని. నిజంగా ఒక్క మాట మీరు ఆ రామ్మూర్తి గురించి చెప్పి ఉంటే ఈ పాటికి ఆ రామ్మూర్తి చచ్చి చాలా కాలం అయ్యుండేది. ఎందుకు మావయ్య ఈ అల్లుడిపై అంత నమ్మకం పెంచుకున్నప్పుడు ఒక్క మాట మీ గతం గురించి చెప్పాలని ఎందుకు అనిపించలేదు? ఎందుకు నా దగ్గర మీ గతాన్ని దాచి ఇలా ప్రాణాల మీదకి తెచ్చుకున్నారు? మీరు నన్ను వైష్ణవికిచ్చి పెళ్లి చేయడానికి యాక్సెప్ట్ చేసినప్పుడు నా గురించి ఎంక్వైరీ చేయిస్తారన్న ఆలోచనని చేయలేకపోయాను. ఆ టైంలో వైష్ణవిని ఇష్టపడుతున్నాను కాబట్టి, మీరు కూడా నాతో మంచిగా ఉన్నారు కాబట్టి ఎందుకో ఆ ఆలోచన చేయలేకపోయాను. కానీ మీరు ఎంత ఉన్నతంగా ఆలోచించారో తెలుసా మావయ్య? నేను ఒక డాన్ అని తెలిసినా, నా వృత్తి గురించి, నేను చేసే ఈ పనుల గురించి మీకు ప్రతిదీ తెలిసినా కూడా ఒక్క మాట కూడా నన్ను అడగలేదు. పైగా మీరు చిన్నప్పటి నుండి ప్రాణంగా పెంచుకున్న వైష్ణవిని నాకిచ్చి పెళ్లి చేయాలని అనుకున్నారు. అంతేకాకుండా నేను వైష్ణవిని ఎప్పటికీ వదిలిపెట్టను అని మీరు నన్ను పూర్తిగా నమ్మారు. ఎలా మావయ్య ఇదంతా నాకు తెలియకుండా నా వెనకాల ఇదంతా ఎలా చేయగలిగారు? నేను మిమ్మల్ని చాలా తక్కువ అంచనా వేశాను. నేను మీతో కలిసిపోయాను కాబట్టి నా గురించి, నా గతం గురించి, నేను చేసే పనుల గురించి మీరు తెలుసుకోలేరు అనుకున్నాను. కానీ మీరు నా అంచనాలని తారుమారు చేస్తూ నా బాల్యాన్ని కూడా తెలుసుకున్నారు. నా బాల్యం తెలుసుకున్నప్పుడు మీరు నా గురించి పడిన బాధ నేను అసలు ఊహించలేదు మావయ్య. ఒక్క మాట నాతో చెప్పి ఉంటే ఈరోజు మీరు అత్తయ్య నాతోటే ఉండేవారు కదా. ఎందుకు మావయ్య ఇలా చేశారు? ఎందుకు నన్ను జీవితాంతం బాధపడేటట్టు చేశారు? దీనిని నేను జీవితంలో మర్చిపోలేను. అసలు ఈ ప్రపంచంలో ఏ వ్యక్తి కూడా ఒక మాఫియాకి తన కూతుర్ని ఇవ్వాలని అనుకోరు. కానీ మీరు నన్ను ఎంతలా నమ్మకపోతే నన్ను మాఫియాకి దూరం చేసి ఒక మంచి వ్యక్తిగా తీర్చిదిద్దాలని అనుకుంటారు.
చాలా కష్టంగా ఉంది మావయ్య. మీ మాటలు నా గుండెల్లో సూదుల్లాగా గుచ్చుకుంటున్నాయి. వాడితో నా గురించి అంత గొప్పగా చెప్పారు కదా మావయ్య, మరి ఒక్క మాట నాతో ఆ రామ్మూర్తి కాల్ చేశాడని, కనీసం మీకు ప్రమాదం ఉంది అని చెప్పినా నేను ఇంకా సెక్యూరిటీని టైట్ చేసేవాడిని. ఆ రోజు వైష్ణవి నాపై సీరియస్గా ఉందని తనతో మాట్లాడాలని నేను మీతో రాలేదు. లేకపోతే ఆ క్షణమే తప్పకుండా మీతో పాటు ఉంటే మీ వెనుక ఏం జరుగుతుందో నేను గ్రహించేవాడిని. ఈరోజు మిమ్మల్ని దూరం చేసుకునేవాడిని కాదు. నా వల్ల కావడం లేదు మావయ్య. ఈ నరకం నేను అనుభవించలేకపోతున్నాను. నా గతం, నా బాల్యం అన్నీ తెలిసి మీరు నా గురించి ఎంతలా ఆలోచించారో అర్థమవుతుంటే పిచ్చి పట్టినట్టు అనిపిస్తుంది. మీరు నాపై పెట్టుకున్న నమ్మకాన్ని నేను ఎప్పుడు కూడా కోల్పోను మావయ్య. మీరు నన్ను మాఫియా నుండి బయటికి రప్పించాలని అనుకున్నారు. మీరు అనుకున్నట్టే నేను ఎప్పుడో మాఫియాకి దూరంగా వచ్చేశాను. ఇంకా మీకు మాటిచ్చాను, వైష్ణవి వంశీ బాధ్యత నాది అని. అందుకే వంశీని కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ వచ్చాను. ఇంకా వైష్ణవి నా దగ్గర నుండి వెళ్ళిపోయిన తర్వాత చాలా నరకం అనుభవించాను. కానీ ఇప్పుడు వైష్ణవి కూడా చాలా హ్యాపీగా ఉంది మావయ్య. కానీ మీరు నాపై ఇంత నమ్మకం పెట్టుకున్నప్పుడు మీ నమ్మకాన్ని ఇప్పుడు కూడా నేను తప్పను. మీకు ఇచ్చిన మాటని నేను ఇప్పటికీ కూడా నిలబెట్టుకుంటాను. ఎప్పటికీ వైష్ణవి వంశీ చేతిని వదిలిపెట్టను మావయ్య. వైష్ణవిని విక్రమ్ ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. తనని జాగ్రత్తగా చూసుకుంటాడు కాబట్టి నేను ఇక్కడి నుండి అమెరికాకి వెళ్ళిపోవాలని అనుకున్నాను. కానీ లేదు మావయ్య, ఇంక నా వల్ల కాదు. వైష్ణవిని వంశీని ఇక్కడ వదిలిపెట్టి నేను ఎక్కడికి వెళ్ళలేను. నా లాస్ట్ బ్రీత్ వరకు వైష్ణవిని వంశీని కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ ఉంటానని చెప్పాను. ఇప్పుడు మీరు నా పక్కన లేకపోయినా మీకు మాటిస్తున్నాను, నా లాస్ట్ బ్రీత్ వరకు వైష్ణవి వంశీ ఇద్దరి చేతిని వదిలిపెట్టను. వారి జీవితంలోకి ఏ ప్రాబ్లం కూడా రాకుండా చూసుకుంటాను. ఇంకా ఆ రామ్మూర్తి వాడిని అస్సలు వదిలిపెట్టను మావయ్య. అసలు వాడు మిమ్మల్ని బెదిరిస్తున్నాడని తెలిస్తే రెండు సంవత్సరాల క్రితమే వాడిని చంపేసేవాడిని. కానీ ఇప్పుడు అసలు వదిలిపెట్టను. మీ చావుకి కారణం వాడే అని నాకు హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మ్ అయింది. వాడు ఎంత అరిచి గోల చేసినా నా చేతిలో వాడి చావు తప్పదు. ఎంతో అందంగా ఉండే మన కుటుంబాన్ని మొత్తం నాశనం చేశాడు. వాడి వల్లే మన జీవితాలన్నీ కూడా తారుమారు అయిపోయాయి. ఒకవేళ వాడే కనుక ఆ రోజు మన జీవితంలోకి రాకపోయి ఉండి ఉంటే వైష్ణవికి నాకు పెళ్లి జరిగేది. తప్పకుండా మా ఇద్దరి పెళ్లి జరిగిన తర్వాత మీరు నా గురించి మాట్లాడేవారు. కానీ వాడు చేసిన ఒకే ఒక తప్పు వల్ల నలుగురి ప్రాణాలు కోల్పోయారు. వైష్ణవి నన్ను అపార్థం చేసుకుని ఇండియాకి వచ్చి ఎన్నో బాధలు పడింది. ఒక పక్క నేను కూడా నరకం అనుభవించాను.
ఇన్ని ప్రాబ్లమ్స్కి కారణం ఆ రామ్మూర్తి మాత్రమే. మీ చావుకి కారణమైన వాడిని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టను. వాడికి నరకం అంటే ఏంటో చూపించి మరీ వాడిని చంపుతాను. మీ ఆత్మకి శాంతి కలిగేటట్టు చేస్తాను మావయ్య. కానీ మీరు నన్ను ఇంతలా అభిమానించారు అని, నేను అంటే ఇంత నమ్మకమని, ఇంత ఇష్టమని తెలిసినా నేను ప్రశాంతంగా ఉండలేకపోతున్నాను. I miss you మావయ్య అని విరాస్ తన కన్నీళ్ళని తుడుచుకుని అలాగే వెనక్కి జారబడి పైకి చూస్తూ ఉంటాడు. మరి విరాస్ వైషు ఫీలింగ్స్ విన్నారు కదా. ఇంకా విరాస్ అమెరికాకి వెళ్ళాడు. వెళ్ళినా కొన్ని డేస్ నుండి వచ్చేస్తాడు తప్ప వంశీని వైషుని వదిలి ఎక్కడికి వెళ్ళడు. హలో ఫ్రెండ్స్, స్టోరీలో ప్రతి ఒక్కరు తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.